హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మన జీవితంలో మనం అనుకున్నది త్వరగా జరగాలన్నా, లేదంటే మనం అనుకున్నది త్వరగా పొందాలన్నా, అది ఏదైనా కానివ్వండి. ఫర్ సపోజ్ నువ్వు కొత్తగా హాస్పిటల్ కట్టించావు, నువ్వు చేసే ఫస్ట్ ట్రీట్మెంట్ సక్సెస్ అవ్వాలి. లేదంటే ఫస్ట్ టైం నువ్వు ఒక స్టేషన్లో ఛార్జ్ తీసుకుంటున్నావు, నీకు వచ్చే ఫస్ట్ కేసు నువ్వు టేకప్ చేసి దాన్ని సక్సెస్ చేయాలి. లేదంటే ఒక సైంటిస్ట్గా నువ్వు ఒక కొత్త విషయాన్ని కనిపెట్టాలి. లేదంటే ఈ ప్రపంచంలో అరుదుగా సాధించేది ఏదైనా నువ్వు సాధించాలనుకోవడం. సో ఇలా ఏదైనా కానివ్వండి, మీ జీవితంలో మీరు ఏదైనా సాధించాలన్నా, ఏదైనా కావాలన్నా, ఏదైనా పొందాలన్నా, ఏదైనా చేయాలన్నా, మీరు అనుకున్నది ఏదైనా జరగాలన్నా, ఎనీథింగ్, ఇలా ఏదైనా సరే మీరు అనుకున్నది సాధించాలంటే మొదటగా మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే, మీరు మీ జీవితంలో ఏదైతే పొందాలనుకుంటున్నారో, ఏదైతే చేయాలనుకుంటున్నారో, ఏదైతే కావాలనుకుంటున్నారో ఆ విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని కనుక్కోవాలి. సో అలా ఎప్పుడైతే ఆ విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని కనుక్కుంటారో అప్పుడు మాత్రమే మీరు అనుకున్నటువంటి పని త్వరగా జరుగుతుంది, త్వరగా పూర్తవుతుంది, త్వరగా దక్కుతుంది. సో అలా కాకుండా ఒక విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని తెలుసుకోకుండా మనం ఏదో గుడ్డిగా పని చేసుకుంటూ వెళ్తే ఏమీ అవ్వదండి. ఆ పని పూర్తి కాకపోగా మన కాలం వృధా అవుతుంది, పోయిన కాలం తిరిగి రాదు అంటారు కదా. సో అందుకే మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఆ విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని కనుక్కుంటే ఆ పని త్వరగా పూర్తవుతుంది. ఫర్ సపోజ్ ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వచ్చాడు అనుకోండి, డాక్టర్ ఆ పేషెంట్కి వచ్చినటువంటి రోగానికి కారణమైనటువంటి మూలాన్ని కనుక్కుంటే ఆ డాక్టర్ ఆ రోగాన్ని త్వరగా నయం చేయగలుగుతాడు. ఒకవేళ సరైన మూలాన్ని కనుక్కోకుండా ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తూనే ఉంటే కాలం గడుస్తూనే ఉంటుంది, రోగం ముదురుతూనే ఉంటుంది, చివరికి ఆ పేషెంట్ చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఏదైనా ఒక విషయాన్ని త్వరగా పూర్తి చేయాలంటే ఆ విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని కనుక్కుంటే గనక మనం త్వరగా ఆ పనిని పూర్తి చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఒకవేళ మనం మన జీవితంలో మనం ముక్తి సాధించుకోవాలంటే ఆ ముక్తికి సంబంధించినటువంటి మూలాన్ని ఎలా కనుక్కోవాలి, ఎలా కనుక్కుంటే ఆ ముక్తిని మనం సులభంగా పొందుతాము అనే విషయానికి ఉదాహరణగా వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అగ్నిదైవమైన నగ్ని ఉపాస్తించేంజేర రాని ముక్తి చేరుటెట్లు, వీరభద్రుని చేత వెలసిన అగ్నిరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అగ్ని దైవమైన నగ్ని ఉపాస్తించేజేర రాని ముక్తి చేరుటెట్లు అన్నాడు. అంటే సాక్షాత్తుగా అగ్నియే దైవమైనప్పుడు ఇక మనం ఏ నిప్పునో మంటనో లేదంటే ఏ అగ్నినో ఆరాధిస్తే ముక్తి కలగాలి కదా. ఎలా కలుగుతుంది? కలగదు. ఎందుకంటే మనము ఎవరినైతే అగ్నిదేవుడిగా ఆరాధిస్తామో వారిని ఆరాధించినా మనకు ముక్తి కలగదు. అటువంటప్పుడు వారి రూపంలో ఉన్నటువంటి అగ్నినో లేదంటే నిప్పునో ఆరాధిస్తే మనకు ఎలా ముక్తి కలుగుతుంది? అందుకే అన్నాడు అగ్ని ఉపాస్తి చేంజేర రాని ముక్తి చేరుటెట్లు. ఇక్కడ అగ్ని ఉపాస్తి అంటే అగ్నిని ఆరాధించడం. సో అగ్ని రూపమైనటువంటి అగ్నిదేవుడిని మనం ఆరాధించినా కలగనటువంటి ముక్తి అగ్నినో లేదంటే నిప్పును ఆరాధిస్తే మాత్రం ముక్తి ఎలా కలుగుతుంది? అసలు అగ్ని అన్నది పుట్టిందే వీరభద్రుడి చేత కదా. అందుకే అన్నాడు వీరభద్రుని చేత వెలసిన అగ్నిరా విశ్వదాభిరామ వినురవేమ.
అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, మనం ఒకవేళ అగ్నిని ఆరాధించే ముక్తి సాధించాలనుకుంటే మనం కేవలం ఆ అగ్నిని ఆరాధిస్తే సరిపోదు. ముందు ఆ అగ్ని ఎక్కడ పుట్టింది అనేటువంటి మూలాన్ని తెలుసుకోవాలి. ఆ అగ్ని పుట్టుకకు కారణం ఎవరో తెలుసుకోవాలి. ఆ విధంగా తెలుసుకొని మనం డైరెక్ట్గా ఆ మూలాన్ని ఆరాధిస్తే మనకు ముక్తి అనేది త్వరగా లభిస్తుంది. మనం ప్రత్యక్షంగా చూసేటువంటి అగ్నికి మూలం అగ్నిదేవుడు అనుకుంటే అసలు ఆ అగ్ని అనేటువంటి పదమే ఎక్కడ వెలసిందయ్యా అంటే వీరభద్రుని చేత. ఆ వీరభద్రుడు ఎక్కడ పుట్టాడయ్యా అంటే పంచభూతాలకు అధిపతి అయినటువంటి పరమశివుని చేత. సో ఈ విధంగా అగ్నికి మూలమేదో, అగ్ని పుట్టుకకు మూల కారణం ఎవరో తెలుసుకొని అతడిని ఆరాధిస్తే మనకు ముక్తి అన్నది త్వరగా చేకూరుతుంది అని వేమన గారు చెప్పడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఒకవేళ అగ్నిని ఆరాధించే మనం ముక్తి పొందాలనుకుంటే మొదట మనం మనకు ప్రత్యక్షంగా కనపడేటువంటి అగ్నిని అంటే నిప్పును ఆరాధించి, ఆ తర్వాత ఆ నిప్పుకు మూల కారణమైనటువంటి అగ్నిదేవుడిని ఆరాధించి, అప్పటికీ ముక్తి కలగకపోతే ఆ అగ్నిదేవుడు పుట్టినటువంటి వీరభద్రుని ఆరాధించి, అయినా ముక్తి కలగకపోతే ఆ వీరభద్రుణ్ణి పుట్టించినటువంటి ఆ పరమశివుణ్ణి ఆరాధించి, ఇలా ఎంతో సమయం వృధా చేసుకొని మనం ముక్తి పొందే కన్నా మనం దేనినైతే ఆరాధించి ముక్తి పొందాలనుకుంటున్నామో దాని మూలాన్ని కనుక్కొని ఆ మూలాన్ని ఆరాధిస్తే మనకు ముక్తి అనేది త్వరగా లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇదనే కాదు, మన జీవితంలో ఏదైనా సరే ప్రతి విషయానికి ఒక మూలం అంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ మూలాన్ని మనం కనుక్కుంటామో అప్పుడు మనం చేయవలసినటువంటి పని త్వరగా పూర్తవుతుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం ఏదైనా ఒక విషయాన్ని సాధించాలంటే ఆ విషయానికి సంబంధించినటువంటి మూలాన్ని తెలుసుకుంటే మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో దాన్ని త్వరగా సాధించుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.